Hi hello friends, welcome back to our YouTube channel. RRB Group D exam ఇది కేవలం ఒక ఎగ్జామ్ కాదండి, వేల మంది యువత జీవితాలను మార్చే ఒక గొప్ప గోల్డెన్ ఛాన్స్. చాలామంది అప్లై చేస్తారు కానీ అందులో కొంతమంది మాత్రమే సెలక్షన్ లిస్టులోకి చేరుతారు. మీరు కూడా ఆ కొద్ది మందిలో ఒకరే ఉండాలంటే మీరు చదివేది సరైన టాపిక్స్ కావాలి. అందుకే ఈరోజు మీకోసం ప్రజెంట్ జరుగుతున్న RRB Group D ఎగ్జామ్లో రిపీటెడ్గా అడుగుతున్న మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ టాపిక్స్ని ఈ వీడియోలో తీసుకొచ్చాను. ఈ టాపిక్స్ని కనుక మీరు సరిగా చదివి రివిజన్ కనుక చేసుకుంటే 10 to 15 marks అనేది ఖచ్చితంగా వస్తాయి. మీ కలల కోసం, మీ కుటుంబం గర్వపడే రోజు కోసం ఈ వీడియోని సీరియస్గా చివరి వరకు చూడండి. ఆలస్యం వద్దు ఫ్రెండ్స్, ఇప్పుడే చూడండి. మీ రైల్వే సెలక్షన్కి వీడియో ఒక తొలిమెట్టు కావాలని ఆశిస్తూ మీ అందరికీ ఆల్ the best. ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్ మనం ఇప్పుడు, ఓకేనా? RRB Group D 2025 అండి. 2025లో కరెంట్ ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న ఎగ్జామ్స్లో ఎక్కువ రిపీటెడ్ అవుతున్న కరెంట్ అఫైర్స్ టాపిక్స్ నేను తీసుకొచ్చాను ఈ వీడియోలు మీకోసం, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి గవర్నమెంట్ స్కీమ్స్ అండి. గవర్నమెంట్ స్కీమ్స్ అంటే సెంట్రల్ అండ్ స్టేట్ ఉంటుంది. సెంట్రల్ మీద ఫస్ట్ ప్రయారిటీ ఎక్కువ ఉండి, ఎందుకంటే ఇది RRB Group D exam కాబట్టి సెంట్రల్ ఎగ్జామ్ కదా, రైల్వే ఎగ్జామ్ అనేది కాబట్టి సెంట్రల్ స్కీమ్స్ మీద ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. తర్వాత అపాయింట్మెంట్స్ అండ్ CEOs అండి. అపాయింట్మెంట్స్ రీసెంట్గా ఎవరైనా అపాయింట్మెంట్ అయ్యారా, RBI governor కానీ, లేదు అనుకుంటే SBI chairmans కానీ, అలా ఎవరైనా అపాయింట్మెంట్ అయ్యారా. తర్వాత CEOలు, మేజర్ కంపెనీస్ కొన్ని ఉంటాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ మైక్రోసాఫ్ట్, గూగుల్, Amazon, ఇలా కొన్ని ఇంపార్టెంట్ కంపెనీస్ ఉంటాయి కదా, అంటే చాలా మేజర్ కంపెనీస్ ఉంటాయి కదా. తర్వాత వీళ్ళ CEOలు ఎవరైనా కొత్తగా ఎవరైనా అపాయింట్మెంట్ అయ్యారా, లేదంటే అంతకుముందు ఎవరున్నారు అనే దాని గురించి చదువుకోండి. తర్వాత అవార్డ్స్ అండ్ హానర్స్ అండి. రీసెంట్గా ఎవరికైనా ఈ 2025లో భారతరత్న అవార్డు కానీ, ఖేల్ రత్న అవార్డు కానీ, తర్వాత Dhyan Chand film award, Dhyan Chand awards అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ మీరు కాన్సన్ట్రేషన్ పెట్టండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ అండి. ఈ స్పోర్ట్స్లో మాత్రం కంపల్సరీ 1 or 2 questions అనేది అడుగుతున్నారండి, ఓకేనా? ఈ నేను ఇప్పుడు చెప్పే టాపిక్స్లో మ్యాక్సిమం 1 or 2 questions ప్రతి షిఫ్ట్లో రిపీట్ అవుతున్నాయండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు. అందుకనే నేను ఇంపార్టెంట్ టాపిక్స్ స్పెషల్గా వీడియో చేసేది దీనికోసం, ఓకేనా? ఇక స్పోర్ట్స్ విన్నర్స్ టోర్నమెంట్స్ అండి. అంటే ఏ స్పోర్ట్స్ ఎప్పుడు జరిగింది, ఆ టోర్నమెంట్ పేరేంటిది, దాంట్లో విన్నర్ ఎవరు, రన్నర్ అప్ ఎవరు అనేది మొత్తం తెలుసుకోవాలండి మీరు, ఓకేనా? ఇక డిఫెన్స్ ఎక్సర్సైజ్ అంటే తెలుసు కదా, మన సైనిక విన్యాసాలు అంటారు కదా, వాటి పేర్లు అవి ఉంటుందండి, అవి కూడా కన్ఫామ్గా చదువుకోండి మీరు, ఓకేనా? సైన్స్ అండ్ టెక్నాలజీ, రీసెంట్గా ఏమన్నా సైన్స్ మీద ఏమన్నా డెవలప్మెంట్ జరిగినాయి అంటే వాటి అంటే డైలీ బేసిస్ మీద సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది కదా, అవి చదువుకోండి, ఓకేనా? స్పేస్ మిషన్ ఇస్రో గురించి మాత్రం కంపల్సరీ చదువుకోండి. దీని గురించి చంద్రయాన్ గురించి కంపల్సరీ 1 or 2 questions అనేది అడుగుతూ ఉన్నారు, ఓకేనా?
ఒక షిఫ్ట్లో అడగకపోయినా ఇంకో షిఫ్ట్లో అయితే అడుగుతూ ఉన్నాడు. కాబట్టి కంపల్సరీ చదువుకోండి మీరు, ఓకేనా. రైల్వే న్యూ ప్రాజెక్ట్స్ అండి. రైల్వే న్యూ ప్రాజెక్ట్ అంటే రీసెంట్గా చీనాబ్ నది గురించి, చీనాబ్ రైల్వే బ్రిడ్జి గురించి స్టార్ట్ చేశారు కదా, అతిపెద్ద ప్రాజెక్టు మన ఇండియాలోనే. కాబట్టి దాని గురించి కొత్తగా ఏమైనా ట్రైన్స్ ఏమైనా తీసుకొచ్చారా అనే దాని గురించి మాత్రం కంపల్సరీ చదువుకోండి. తర్వాత ఇంటర్నేషనల్ సమ్మిట్స్ అండి, G20 summits, తర్వాత G7 summits అలా ఉంటుంది కదా. G20 అంటే జీ అంటే ఏంటిది ఆ క్వశ్చన్లో అది కూడా అడుగుతారు. G20లో జీ అనే పదానికి అర్థం ఏంటిది అనే క్వశ్చన్లు కూడా అడుగుతారు. కాబట్టి G20 గురించి మీరు చదువుతున్నట్లయితే మొత్తం దాని గురించి మొత్తం చూసుకోవాలి. అది ఎక్కడ జరిగింది, ఆ సమావేశం ఏ కంట్రీలో జరిగింది, దాని యొక్క క్యాపిటల్ ఏంటిది, దాని యొక్క కరెన్సీ ఏంటిది అని అలా చదువుకోవాలండి మీరు, ఓకేనా. తర్వాత ఇంపార్టెంట్ డేస్ అండి, ఇంపార్టెంట్ డేస్ దాని యొక్క థీమ్స్, ఓకేనా. దీని గురించి కూడా కంపల్సరీ చదువుకోవాలి మీరు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పర్యావరణ దినోత్సవం ఉంది, అప్పుడు ఎప్పుడు జరుపుకుంటారు? మామూలుగా జూన్ 5th జరుపుకుంటారు, ఓకేనా. దాని యొక్క థీమ్ ఏంటిది ఈసారి అనేది మీరు చదువుకోవాలి. ఈసారి అంటే సంవత్సరం సంవత్సరానికి ఒక్కొక్క థీమ్ చేంజ్ చేస్తూ ఉంటారు కదా, ఆ థీమ్ అనేది మీరు చదువుకుంటూ ఉండాలి, ఓకేనా. బ్యాంకింగ్ అండ్ ఎకానమీ అండి, అంటే ఏది ఎక్కువ గ్రోత్ అవుతుంది మన ప్రజెంట్ మన భారతీయ ఎకానమీ రేట్ ఎంత అనేది మీరు చదువుకుంటూ ఉండాలి. అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఓకేనా. మీరు ఈ టాపిక్స్ కనుక చదువుకుంటే మీరు 100% అనేది మీరు 10 to 15 marks అనేది ఎటు పోవండి. ఆయన దాదాపు వాళ్ళు గ్రూప్ డిలో 20 మార్క్స్లో 15 మార్క్స్ అనేది కరెంట్ అఫైర్స్ నుంచే ఇస్తున్నారు. కాబట్టి మీరు కంపల్సరీ ఈ టాపిక్స్ని కనుక రివిజన్ చేసుకుంటూ వెళ్తే 10 to 15 marks అనేది ఈజీగా గెయిన్ చేయొచ్చు. నేను ఇదే ఎందుకు స్పెషల్గా వీడియో చేయాలనే కారణం ఏంటిదంటే, ఇప్పుడు రీజనింగ్ అర్థమెటిక్ ఎవరైనా చేస్తారు, సైన్స్ కూడా నార్మలే, ఓకేనా. కానీ అసలైనది ఏంటిది, కరెంట్ అఫైర్స్, జనరల్ స్టాటిక్ జీకేనే కదా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇది కనుక ఎక్కువ చదువుకుంటూ వెళ్తే మీకు స్కోర్ అనేది ఎక్కువ అవుతుంది. అది రీజన్, మెయిన్ రీజన్, ఓకేనా. ఇప్పుడు ఆయన ఆర్ఆర్బి రైల్వేలో ఎక్కువ కరెంట్ అఫైర్స్ అడగడానికి రీజన్ ఏంటిదంటే, మీ టాలెంట్ని పరీక్షిస్తున్నాడు. అంటే రీసెంట్గా ఈయన అప్డేటెడ్ ఉన్నాడా లేడా అనే కాన్సెప్ట్ మీద ఎక్కువగా అడుగుతున్నాడు. అందుకని ఈ వీడియో మీకు స్పెషల్గా చేశానండి మీకోసం, ఓకేనా. తర్వాత ఇండెక్స్ అండ్ ర్యాంకింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ హ్యాపీనెస్, ఇండియాలో హ్యాపీగా ఎక్కువగా ఏ డిస్టిక్ ఉంది, ఏ స్టేట్ ఉంది, తర్వాత సెంట్రల్ వైజ్గా కూడా ఇంటర్నేషనల్ వైజ్గా కూడా అలా ఇస్తూ ఉంటారు, ఓకేనా. బుక్స్ అండ్ ఆథర్స్, రీసెంట్గా ఏమైనా కొత్తగా బుక్స్ లాంచ్ అయినాయా, వాటి యొక్క వాళ్ళని రాసిన వారు ఎవరు అనేది చదువుకోవాలి. స్టాటిక్ జీకేలో కనుక చూసుకుంటే maximum 6 questions, 5 to 7 8 questions ఇస్తున్నాడు అండి, ఓకేనా. కాబట్టి నేను దీని గురించి పెద్దగా ఏం ఎక్స్ప్లెనేషన్ ఇస్తలేను, జస్ట్ కొన్ని టాపిక్స్ చెప్తున్నా. అంటే Indian constitution, national parks, rivers and dams, capital and currencies, history basics కనుక చదువుకుంటే మీరు సింపుల్గా అనేది స్టాటిక్ జీకేలో కవర్ చేసేస్తారు. కానీ పెద్ద స్టాటిక్ జీకే అనేది ప్రజెంట్ జరుగుతున్న రిపీటెడ్ ఎగ్జామ్స్లో మాత్రం ఎలాంటి ఎక్కువ క్వశ్చన్స్ అయితే ఇస్తలేడండి. మ్యాక్సిమం కరెంట్ అఫైర్స్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాడు. కాబట్టి మీరు ఈ టాపిక్స్ కనుక చదువుకొని కనుక వెళ్తే, రివిజన్ కనుక చేసుకొని వెళ్తే మీరు ఈజీగా 10 to 15 marks అనేది కంపల్సరీ వస్తుందండి మీకు. ఓకేనా? మీరు ఈ టాపిక్స్ చదువుకొని వెళ్ళిన తర్వాత, మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటిది అనేది, ఈ టాపిక్స్ నుంచి ఏమైనా క్వశ్చన్స్ వచ్చాయా రాలేదా అనేది ఒకసారి మాత్రం కామెంట్స్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you అండి. Thanks for the watching. Have a అందరికీ ఆల్ the best అండి. ఎగ్జామ్ రాయబోయే వాళ్ళందరికీ ఆల్ the best అండి. Thank you అండి. Thanks for the watching. Have a nice day.